కెప్టెన్ ఆఫ్ the ship అనే హోదా చెప్పడానికి ఎంతో క్రేజీగా అనిపించినా ఆ చైర్లో కూర్చున్న వారి కష్టం అంతా ఇంతా కాదు. సినిమా ఓపెనింగ్ నుండి రిలీజ్ వరకు డైరెక్టర్ నిరంతర శ్రామికుడిగా కష్టపడుతుంటాడు. ఒక సినిమా బాగుంది అంటే దానికి ఫస్ట్ క్రెడిట్ ఇవ్వాల్సింది, ఇచ్చేది కూడా దర్శకుడికే. తెర మీద స్టార్స్ ఎంత బాగా నటించినా, మిగతా క్రాఫ్ట్స్ అన్నీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసినా కూడా సినిమా దర్శకుడు అనేవాడు పర్ఫెక్ట్గా ఉంటేనే ఇవన్నీ సెట్ అవుతాయి. సినిమాను చూసే ఆడియన్స్ వాళ్ళు పెట్టిన రెండు వందల రూపాయల టికెట్కి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ కోరతాడు. అది ఇవ్వగలిగితే చాలు, ఆ సినిమా సక్సెస్ అయినట్టే లెక్క. థియేటర్లో కూర్చున్న ఆడియన్స్ సినిమా బడ్జెట్ ఎంత, ఏ ఏ లొకేషన్లో తీశారు, ఎంతమంది స్టార్ కాస్ట్ ఉన్నారు అన్నది చూడడు. అది అతనికి అవసరం లేదు కూడా. జస్ట్ ప్రమోషన్స్తో ఎంగేజ్ చేసిన కంటెంట్ని సినిమాలో ఎగ్జిక్యూట్ చేయగలిగితే చాలు. అయితే ఒక దర్శకుడు ఎప్పుడు సక్సెస్ అవుతాడంటే తాను ఎంచుకున్న కథ, దాని యొక్క ఆత్మ పేపర్ మీద నుండి ఎగ్జాక్ట్గా తెర మీద కనిపించినప్పుడే. ఎందుకంటే కొన్ని సినిమాలు కథగా బాగుంటాయి, కానీ సినిమాగా వచ్చాక తేలిపోతుంది. పేపర్ మీద ఉన్న ఫీల్ అక్కడ కనిపించదు. డైరెక్టర్ ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, సినిమా కోసం ఎన్నో విభాగాలతో కలిసి పనిచేస్తున్నా కూడా వారి ఇన్పుట్స్ని ఏది తీసుకోవాలి, ఏది వదిలేయాలి అన్న ఐడియా ఉండాలి. సినిమా కథ నీది, రాసుకున్న పాత్రలు నీవి. ఆ కథను ఎలా నడిపించాలి, కథనం ఎలా రాసుకోవాలన్నది థింక్ చేయాల్సింది దర్శకుడే. సినిమా కథ ఎంత బాగున్నా సరే తెర మీద దాన్ని తేలగొట్టేశాడు అంటే అది దర్శకుడు అనుభవ రాహిత్యం అని చెప్పొచ్చు. డైరెక్టర్గా సక్సెస్ అనిపించుకోవాలంటే కథ, కథనం, టైటిల్స్ నుండి ఎండ్ కార్డ్ వరకు ప్రతి ఫ్రేమ్లో తన మార్క్ సెట్ చేయాలి. ఇది పలానా డైరెక్టర్ చేసిన సినిమా అని గుర్తుపట్టేలా చేసుకోవాలి. అంతేకాదు, ఈ డైరెక్టర్ సినిమా అయితే బాగుంటుంది అన్న బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి. అప్పుడు దర్శకుడుగా తాను గెలిచినట్టు అవుతుంది. ఎంచుకున్న కథ, అది నడిపించే జానర్, ఎంపిక చేసిన కాస్టింగ్, కోఆపరేట్ చేసే టెక్నికల్ టీం, ఇదంతా కూడా దర్శకుడి ఆలోచనకి ప్రాణం పోయడానికే. అది అన్ని విధాలుగా సరైన అల్లికతో కుదిరితేనే ఒక సినిమా సక్సెస్ అవుతుంది. అలా కాకుండా డైరెక్టర్ మిస్కాల్కులేట్ చేస్తే మాత్రం రిజల్ట్ తేడా కొట్టేస్తుంది. మీరు కూడా మంచి సినీ గోయర్ అయితే మీకు నచ్చిన డైరెక్టర్, పైన మేము ప్రస్తావించిన దర్శకత్వ ప్రతిభ అనగానే మీకు గుర్తొచ్చే డైరెక్టర్ ఎవరో కింద కామెంట్స్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.